Hi friends, welcome to CanadaloTelugollu.
ఎరా వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటా.
సో ఈరోజు అయితే ఫ్రెండ్స్ మనం బెస్ట్ బైకి వెళ్తున్నాం. ఈరోజు మాకు బాక్సింగ్ డే ఇక్కడ. సో ఇప్పుడు ఒక 4-5 ఫోన్లు కావాలి మాకు ఇంట్లో, నాకోటి, అన్నకోటి, మంజునాథ్ కోటి. సలాం గాంధీ ఎట్లా అంటే వానికి కొంచెం పాత ఫోన్ది కొంచెం డబ్బులు ఎక్కువ వస్తలేవు ట్రేడ్ చేస్తే. సో ఇప్పుడు అది చేసుడా లేదా, ఎక్కువ వస్తే ఇట్లా వాడిని కూడా తీసుకున్నాడు అవుతుంది. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి డీల్స్ చూద్దాం. చలో పోదాం. మంజునాథ్ దా, సాయి రారా. అన్న ఫస్ట్ టైం తీసుకుంటున్నాం ఐఫోన్, ఎట్లుంది ఫీలింగ్?
చెప్పు. చూద్దాం, ఆడికి పోయిన తర్వాత డీల్స్ని బట్టి మనం తీసుకోవాలా ఏ ఫోన్ తీసుకోవాలనేది ఆడికి పోయినాక ఆలోచించి మళ్ళీ చెప్దాం.
ఏ ఫోన్? ఐఫోనే కదా పక్కా?
ఐఫోనే చూద్దాం, 16, 16 ప్రోనా, 16 ప్రో మ్యాక్స్ చూద్దాం ఆడికి పోయినాక.
ఓకే ఓకే, అంబులెన్స్ పక్కకు జరగాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన సైడ్ అయితేనేమో గ్రేవ్ యార్డ్స్ అంటే పెద్దోళ్ళు పోవడానికి కూడా భయపడతారు, కానీ ఇటు సైడ్ చూస్తే చిన్నపిల్లలు కూడా ఆడుకునేలాగా పార్క్ లాగా చేస్తారు. మెయింటెనెన్స్ మాత్రం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇళ్ళ మధ్యలోనే ఉంటది, మనకైతే ఊరవతలు ఉంటాయి కదా, ఇక్కడ అట్లా కాకుండా మనం సిటీల మధ్యలోనే పెడతారు గ్రేవ్ యార్డ్స్ అనేవి.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, మస్తు ట్రాఫిక్ ఉంది అలా. ఇక మనం ఏదో ఒకటి పని చేద్దాం అన్నప్పుడే ఇటువంటి ఆటంకాలు వస్తాయి తెలుసుగా ఇక మనది ఎట్లుంటుంది.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏం కాదు, అయినా కానీ ఒక 5-10 మినిట్స్ వెళ్ళిపోతాం. వచ్చేసినాం ఫ్రెండ్స్, ఇదే డెవెన్షర్ మాల్. ఇప్పుడు లోపలికి పోయి చూద్దాం.
ఘోరంగా ట్రాఫిక్ ఉండే,
చిండాయా పెద్ద రియల్ ఎస్టేట్ టైకూన్. ప్రతి పిన్ కోడ్ ఒక ప్రాపర్టీ ఉన్నట్టే బిల్డప్ ఉంటుంది మళ్ళా మన.
పార్కింగ్ కూడా బాగా టైం పట్టింది. ఒకసారి చూడర్రి ఎంత ట్రాఫిక్ ఉందో, సారీ బండ్లు ఉన్నాయో.
నీకేమైనా ఎర్రుందా?
అలా అనకండి, నాకు అర్థం కాక నాకు
అనట్లేదు, అడుగుతున్నాను. నీకేమైనా ఎర్రుందా?
పార్కింగ్ లాట్ అంతా ఫుల్ ఉంది. సో మనమైతే లోపలికి పోదాం పదండి. మాల్ లోపలికి అయితే వచ్చేసినాం. ఇక ముంగట్నే మన షాప్ ఉంటుంది. సో పోయి మనోడు ఒక ఆయన ఉన్నాడు, అమృత్ భాయ్.
అమృత్ భాయ్ ఉన్నాడంటవారా?
అమృత్ భాయ్ ఉన్నాడు, నిన్ననే మాట్లాడినా, అన్నకు షిఫ్ట్ ఉందని చెప్పిండు.
ఆహా అవునా.
సో ఇవాళ మనమైతే ఇప్పుడు ఆయన కోసమే వెయిట్ చేస్తున్నాం. 1 వీక్ నుంచి ఆయన షిఫ్ట్ లేకుండే. సో మనకు మంచి డీల్స్ ఏం దొరకవు అన్నమాట. ఆయనే మంచి చూసి మనకు డీల్స్ ఇస్తాడు.
ఇగో ఇదే ఫ్రెండ్స్ ముంగట కనబడుతుంది కదా, వావ్ మొబైల్స్ ఉంది. ఇప్పుడు ఇంట్లోనే మనం తీసుకునేది.
సో స్టోర్కి అయితే వచ్చేసినాం. ఇక చూస్తురుగా నియామత్ మాట్లాడుతుండు అమృత్ భాయ్తోని. డీల్స్ అయితే ఉన్నాయని చెప్పిండు, కానీ ఇక నా ఫోన్ మీద డీల్స్ ఏం రావని చెప్పిండు.
అరే భాయ్
అరే పద్దు, నీ అదృష్టం మెయిన్ డోర్ తట్టిందిరా, కానీ దరిద్రం నీ మాస్టర్ బెడ్రూమ్ ముసుగు తన్ని పడుకున్నావు.
ఇప్పుడు నియామత్ అన్న మంజునాథ్ అయితే తీసుకుంటారు.
నా ఫోన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, ఇగో ఇది 16 Pro Max. ఇప్పుడు ఇంకోటి వీళ్ళిద్దరు తీసుకుంటుర్రు, వాళ్ళు వచ్చినాక చూపిస్తాం.
నా ఫోన్ కూడా అయిపోయింది బ్రో, నేను కూడా ఇప్పుడే తీసేసుకున్నా. యాక్చువల్లీ ఏమైందంటే నేను వచ్చిన తర్వాత జీవన్ రాయలేదు. ఒకవేళ మనం జీవన్ కనుక రాసి ఉండేది ఉంటే దాంతో మనకు ఆఫర్ వచ్చేది. మనం ఏంటంటే లైట్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏమైందంటే $23 ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చింది. సర్లే పోనీ ఏం చేస్తాం. కాకపోతే మీరు కూడా ఎవరన్నా ఐడియా లేకపోయి ఉంటే వచ్చిన వెంటనే రాసేసుకోండి, అది బెటర్ మీకు. ఇప్పుడు అన్నెసెసరీగా నేను $25 ఎక్స్ట్రా పే చేసిన. సో ఫ్రెండ్స్ అయిపోయింది నా మొబైల్ అయితే. నెక్స్ట్ మంజునాథ్ తీసుకుంటాడు, అయిపోతుంది ఇంకా.
ఫోన్లు అయితే తీసుకున్నాం. ఇప్పుడు నియామత్ తీసుకున్నాడు, అన్న తీసుకున్నారు, ఇద్దరు 16 Pro Max తీసుకున్నారు. కానీ మంజునాథ్ ఇప్పుడే వచ్చిండు, ఆయనకి సిబిల్ స్కోర్ లేదు కాబట్టి ఒక 800 డౌన్ పేమెంట్ కట్టమన్నారు.
క్రిస్మస్
కానీ ఇక 800 అంటే ఆల్మోస్ట్ 50,000 ఎవరు కడతారు అంత పైసలు అని ఆయన ఏమన్నాడు అంటే ఒక 2 months 3 months ఆగుర్రి అనుకుంటా చెప్పిండు. ఫోన్లు అయితే తీసుకున్నాం, మంచి డీల్స్ అనే దొరికినాయి. ఇప్పుడు మాల్లో మంచి డెకరేషన్ చేసారు క్రిస్మస్ కాబట్టి, సో అది చూపిస్తా పదండి మీకు.
ఇది క్రిస్మస్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ప్రతి ఇయర్ ఇట్లనే పెడతారు. ఇప్పుడు ఇది ఎట్లా అంటే న్యూ ఇయర్ వచ్చేదాకా ఇట్లనే ఉంటది, దీని తర్వాత తీసేస్తారు. ఇక ఒకసారి ఇది ముంగటికెళ్ళి చూద్దాం రండి. ఇక అక్కడ చైర్ కనబడుతుంది కదా లోపల, అక్కడ శాంటా తాత కూర్చుంటాడు. అది ఎట్లా అంటే మనం డబ్బులు కట్టాలి, డబ్బులు కడితేనే లోపల పంపిస్తారు. అప్పుడు మనం ఆ తాతతో కూర్చొని ఫోటో దిగచ్చు.
చూస్తుర్రు ఎంత రష్ ఉందో. ఇదే ఇక బాక్సింగ్ డే సేల్స్ ఉన్నాయని బాగా రష్ ఉంది. సో మనమైతే ఇప్పుడు వేరే స్టోర్స్ లో కూడా చూసినాం కానీ మరి అంత మంచిగా డీల్స్ ఏం లేకుండే. ఇప్పుడు సాయిగానికి షిఫ్ట్ టైం అవుతుంది, సో మేమైతే వెళ్ళిపోతున్నాం. అన్బాక్సింగ్ వీడియో నైట్ చేస్తాం. సాయిగాడు షిఫ్ట్ నుంచి వచ్చినాక, వాడు వచ్చేసరికి 11 అవుతుంది. అప్పుడు వాడు వచ్చినాక అన్బాక్సింగ్ వీడియో చేస్తాం. అన్బాక్సింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అయిపోయింది గాయ్స్, ఇక ఫోన్లు అయితే వచ్చేసినాయి, రెండే వచ్చినాయి. ఇక మంజునాథ్ గురించి చెప్పిండు కదా చాలా. అంతే ఫ్రెండ్స్, ఇక వెళ్ళిపోతున్నాం ఇంటికి. చలో ఫ్రెండ్స్, ఫోన్స్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం, అప్పుడు తెచ్చుకున్నాం కదా. అన్న ఎట్లా అనిపిస్తుంది?
అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు ఫోన్ ఎప్పుడెప్పుడు అన్బాక్సింగ్ చేద్దామని.
కానీ వానికి సాయిగానికి షిఫ్ట్ ఉండే ఫ్రెండ్స్, అయితే వాడు అప్పుడు వచ్చినాక ఆగమామలా తిని వెళ్ళిపోయిండు. ఇక సో కెమెరామ్యాన్ లేని పని నడవదు కదా, సో అందుకే ఇప్పుడు వచ్చినాక చేస్తున్నాం, ఇస్తున్నాం. తీసే అన్న నువ్వు కూడా.
చేస్తున్నా.
చలో రైట్, నాదైతే ఓపెన్ చేస్తున్నా. ఇక వచ్చేసింది అన్న. నీది ఒకసారి, నీది బ్లాక్ అన్న?
బ్లాక్ నాది.
ఓకే, ఇగో అన్నది బ్లాక్, నాది సిల్వర్ ఉంది. చలో ఇప్పుడు ఇది మేము సెటప్ చేసుకుంటాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.